తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది. కాసేపట్లో ఫలితాలు వెలువడనున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఓటింగ్ జరిగింది. ఒంటి గంట వరకు పోలింగ్ కేంద్రంలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. రెండో విడతలో మొత్తం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే నాలుగు వందల పదిహేను సర్పంచ్ స్థానాలు, ఎనిమిది వేల మూడు వందల ఏడు వార్డులు ఏకగ్రీవమయ్యాయి. మూడు వేల తొమ్మిది వందల పదకొండు పంచాయతీలు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు వార్డులకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు పన్నెండు వేల ఏడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డుల బరిలో డెబ్బై ఒక్క వేల డెబ్బై ఒక్క మంది అభ్యర్థులు ఉన్నారు. కాసేపట్లో అభ్యర్థుల భవితవ్యం తేలనుంది. తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది. కాసేపట్లో ఫలితాలు వెలువడనున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఓటింగ్ జరిగింది. ఒంటి గంట వరకు పోలింగ్ కేంద్రంలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. రెండో విడతలో మొత్తం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే నాలుగు వందల పదిహేను సర్పంచ్ స్థానాలు, ఎనిమిది వేల మూడు వందల ఏడు వార్డులు ఏకగ్రీవమయ్యాయి. మూడు వేల తొమ్మిది వందల పదకొండు పంచాయతీలు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు వార్డులకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు పన్నెండు వేల ఏడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డుల బరిలో డెబ్బై ఒక్క వేల డెబ్బై ఒక్క మంది అభ్యర్థులు ఉన్నారు. కాసేపట్లో అభ్యర్థుల భవితవ్యం తేలనుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఇప్పటి వరకు రెండో విడత పంచాయతీ ఎన్నికలు ఎంత పోలింగ్ నమోదైంది? రిజల్ట్స్ మనం ఎప్పటి వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు? కౌంటింగ్ అయితే ప్రారంభమైంది.
ఎస్ దీపిక, రెండవ విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. దీనికి సంబంధించి ఈసారి కూడా భారీగా పోలింగ్ నమోదయ్యే అవకాశం కనిపిస్తా ఉంది. తుది దశ ఈరోజు కౌంటింగ్ కూడా పూర్తయ్యేసరికి దాదాపు ఎనభై ఐదు శాతం వరకు కూడా పోలింగ్ చేరే అవకాశం ఉంటుందని చెప్పి అధికారులు భావిస్తా ఉన్నారు. ఇంకా అధికారికంగా పోలింగ్ శాతం ఇంకా అధికారులు ప్రకటించాల్సి ఉంటుంది. పెద్ద ఎత్తున ఓటర్లు అయితే ఆ పోలింగ్ స్టేషన్లకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఉదయం ఏడు గంటల నుంచే కూడా గ్రామాలలో ఈ యొక్క ఓటు పోలింగ్లో నమోదు ఏదైతే ఆ పోలింగ్ లై క్యూ లైన్లో నిల్చొని ఓటు వేయడం జరిగింది. ఈసారి మాత్రం పోలింగ్ రికార్డు స్థాయిలో నమోదవుతుందని చెప్పి కూడా అధికారులు భావిస్తా ఉన్నారు. ఈసారి మనం చూసినట్టయితే రెండవ విడత ఈ పంచాయతీ ఎలక్షన్లో మూడు వేల తొమ్మిది వందల పదకొండు గ్రామాలకు ఎన్నికలు జరిగాయి. అదేవిధంగా ఈ ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై ఈ వార్డు మెంబర్లకు సంబంధించి ఎన్నికలు జరగడం జరిగింది. వీటికి సంబంధించి ఆ ఒంటి గంట వరకు కూడా పోలింగ్ నిర్వహించడం జరిగింది. ఇంకా కొన్ని గ్రామాల్లో పోలింగ్ నడుస్తూ ఉంది. ఒంటి గంట లోపు ఎవరైతే ఆ యొక్క పోలింగ్ ఆవరణలోకి వచ్చి క్యూ లైన్లో నిల నిలబడి ఉన్నారో వారందరికీ కూడా ఓటు వేసే అవకాశం కల్పిస్తామని అధికారులు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఆయా గ్రామాల్లో ఇంకా చాలా వరకు కూడా చాలాసేపు కూడా పోలింగ్ జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎక్కడైతే ఆ పోలింగ్ ముగిసిందో అక్కడ సరిగ్గా రెండు గంటలకు కౌంటింగ్ ప్రారంభమైంది. మొదటగా వార్డు మెంబర్ సభ్యుల ఓట్ల లెక్కింపు ఉంటుంది. ఆ తర్వాత చివరిగా సర్పంచ్ అభ్యర్థుల ఎన్నికల ఏదైతే ఓట్ల లెక్కింపు ఉంటుందని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పటిష్టమైనటువంటి బందోబస్తు నడుమ ఈ ఎన్నికలు నిర్వహిస్తా ఉన్నారు. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ముందస్తుగానే భారీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. చెదురుమదురు ఘటనలు మినహా కూడా రాష్ట్ర వ్యాప్తంగా రెండవ విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. అర్ధరాత్రి వరకు కూడా ఈ కౌంటింగ్ కొనసాగే అవకాశం కనిపిస్తా ఉంది. ఎందుకంటే కొన్ని ఏరియాల్లో ఇంకా కూడా పోలింగ్ జరుగుతూ ఉంది. అదేవిధంగా కొన్ని ఏరియాల్లో కౌంటింగ్ ఇప్పటికే ప్రారంభమైంది కాబట్టి అర్ధరాత్రి వరకు కూడా చివరి ఫలితం వెల్లడయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో అన్ని స్థానాలకు సంబంధించి ఆ యొక్క లెక్కింపు చేసిన తర్వాత విజేతలను కూడా ఏదైతే ఎవరైతే గెలుపొందారో వాళ్ళందరినీ కూడా ప్రకటిస్తామని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించడం జరిగింది. ఇంకా ఈ రెండవ విడత ఈ రోజు ముగిసిన తర్వాత పదిహేడవ తేదీ మూడవ విడత ఎన్నికలు ఇంకా మిగిలి ఉన్నాయి. ఈ నెల ఇరవైవ తేదీన ఈ మూడు విడతల్లో ఎవరైతే విజయం సాధించారో వాళ్ళందరికీ కూడా ఇరవైవ తేదీన ప్రమాణ స్వీకారం చేసేందుకు ఇప్పటికే ఇటు రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తా ఉంది. దానికి సంబంధించి ఒక అపాయింట్ అపాయింట్ డేగా కూడా ఇరవైవ తేదీని ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్వహించడం జరిగింది. దాన్ని ఇప్పటికే అదేవిధంగా ఈరోజు మనం చూసుకున్నట్టయితే యాదాద్రి జిల్లా వలిగొండ మండలం జంగారెడ్డిగూడెంలో తొంభై ఎనిమిది శాతం పోలింగ్ నమోదైనట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ ఆ గ్రామంలో తొంభై ఎనిమిది శాతం అంటే ఓటర్లు పెద్ద ఎత్తున చైతన్యంతో ఓట్లు వేశారని చెప్పేసి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే గ్రామాల్లో చాలా గ్రామాల్లో కూడా తొంభై శాతం కూడా పోలింగ్ నమోదైనట్టుగా కూడా తెలుస్తూ ఉంది. పెద్ద ఎత్తున ఆ ఓటర్లు ఏదైతే నిన్న మొన్న మనం చూసినట్టయితే గత వారం పది రోజులుగా కూడా పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించారు. నువ్వా నేనా అన్నట్టుగా కూడా ప్రధాన పార్టీలు కూడా ప్రచారం నిర్వహించాయి. పార్టీల గుర్తులు లేకపోయినప్పటికీ కూడా ఎందుకంటే ఆయా పార్టీల మద్దతుదారులు ఎన్నికల్లో నిలబడ్డారు కాబట్టి ఆయా పార్టీలకు చెందినటువంటి కీలక నేతలు, అదేవిధంగా ఇటు మండల జిల్లా నాయకులు కూడా, అదేవిధంగా కొన్ని ఏరియాల్లో ఇటు మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ప్రచారంలో దిగి ప్రచారం నిర్వహించారు కాబట్టి పెద్ద ఎత్తున పోలింగ్ అవుతా ఉంది. అదేవిధంగా పట్టణాల్లో ఉన్నటువంటి వారిని కూడా తమ సొంత వాహనాల్లో కూడా ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా వారికి వాహనాల సౌకర్యాలు ఏర్పాటు చేసి ఆయా గ్రామాల్లోకి తీసుకువెళ్ళి వారితో ఆ ఓట్లు ఓటింగ్లో పాల్గొన్న విధంగా కూడా ఆ ఓటింగ్లో ఈ ఓటింగ్ పెరగడానికి కారణం అని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తా ఉన్నారు. పెద్ద ఎత్తున పోలింగ్ నమోదైంది. కౌంటింగ్ అయితే కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. ఈరోజు అర్ధరాత్రి వరకు కూడా ఈ కౌంటింగ్ కొనసాగే అవకాశం కనిపిస్తా ఉంది. కౌంటింగ్ పూర్తయిన వెంటనే కూడా అభ్యర్థులను ఏదైతే విజేతలను కూడా ప్రకటిస్తామని చెప్పేసి ఇప్పటికే ఎన్నికల సంఘం ప్రకటించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా ఒక దఫా ఏదైతే ఆ ఓటింగ్ మిగిలి ఉంది పోలింగ్, దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఏర్పాట్లు కూడా పూర్తి చేశామని చెప్పేసి ఇటు ఉన్నతాధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడా కూడా రీపోలింగ్ నిర్వహించే అవకాశం అయితే ప్రస్తుతానికైతే అధికారికంగా ఎక్కడా కూడా మనకు నమోదు కాలేదని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగానే భద్రతాపరమైనటువంటి ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఆ యొక్క ఎవరైతే అభ్యర్థులు ఉంటారో అభ్యర్థులు ఏజెంట్ల సమక్షంలోనే ఈ యొక్క ఏదైతే ఆ పోలింగ్ ఏదైతే జరిగిందో దానికి సంబంధించి లెక్కింపు కార్యక్రమం కూడా ఉంటుంది. సో అందరి ఆ సమక్షంలోనే లెక్కింపు చేస్తాము, ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నామని అధికారులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క లెక్కింపు పూర్తయిన తర్వాత ఎవరికి కూడా ర్యాలీలు చేయడానికి అనుమతులు లేవు అని చెప్పేసి పోలీసులు చెప్తా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. అదేవిధంగా ఇంకా మూడవ దఫా కూడా ఈ ఎన్నికలకు సంబంధించి కోడ్ అమల్లో ఉంది కాబట్టి దీనికి సంబంధించి ఎక్కడా కూడా ర్యాలీలకు అదేవిధంగా ఇట్లాంటి సెలబ్రేషన్స్కు అవకాశం లేదు అని చెప్పి అధికారులు అయితే చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి అధికారికంగా మరికాసేపట్లోని ఈ పోలింగ్ శాతాన్ని కూడా అధికారులు అయితే ప్రకటించే అవకాశం కనిపిస్తా ఉంది. Deepika.
Right Raju, thank you. తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది. కాసేపట్లో ఫలితాలు వెలువడనున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఓటింగ్ జరిగింది. ఒంటి గంట వరకు పోలింగ్ కేంద్రంలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆదిలాబాద్ నుంచి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఆదిలాబాద్ లో పోలింగ్ ఎంత నమోదైంది?
Thank you Deepika. ఇప్పటి వరకు అయితే మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఎనభై మూడు పాయింట్ ఎనభై శాతం అయినట్టు మనకు తెలుస్తున్న సమాచారం. అయితే ఆదిలాబాద్ జిల్లాలో ఒక వంద ముప్పై తొమ్మిది గ్రామ పంచాయతీల సర్పంచులకు గాను అక్కడ ఏ ఒక లక్ష ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది ఓట్లకు ఒక లక్ష పదివేల తొమ్మిది వందల ఎనభై ఐదు ఓటు ఓటు హక్కు వినియోగించుకున్నారు. సో దీంతో ఎనభై మూడు పాయింట్ ఎనభై శాతం నమోదు నమోదైంది మనకు తెలుస్తుంది. అయితే మేజర్ గ్రామ పంచాయతీలో దాదాపు ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ కింద అయిపోయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఒంటి గంటకు వచ్చేసిండ్రు, పోలింగ్ కింద వచ్చింది వాళ్ళందరూ తెలుసు. ఇప్పుడు లంచ్ తర్వాత రెండు గంటలకు కౌంటింగ్ ప్రక్రియ చాలు అవుతుంది. ఈ కౌంటింగ్ ప్రక్రియలో ఫస్ట్ వార్డు నంబర్ లెక్క ఇస్తారు. వార్డు నంబర్లు అన్ని అయిపోయినాక ఆ తర్వాత సర్పంచ్ లెక్క చేస్తుంటారు. అయితే మేజర్ గ్రామ పంచాయతీలో రాత్రి వరకు అయిపోయే పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఇక్కడ సిబ్బంది వాళ్ళందరూ ఏర్పాట్లు అయితే ఏర్పాట్లు అయితే ఘనం చేసి ఏర్పాట్లు చేసిండ్రు. ఫస్ట్ వార్డు నెంబర్ అంటే ఇప్పుడు దాదాపు ఒక ఊరు మేజర్ గ్రామ పంచాయతీ జిల్లాలో దాదాపు ఆరు వేల ఓట్లు ఉంటాయి. అక్కడ పదిహేను కౌంట్ పదిహేను వార్డు మెంబర్లు ఉన్నారు. పదిహేను వార్డు మెంబర్లు లెక్కించిన తర్వాత వాళ్ళను వార్డు మెంబర్లు లెక్కించిన తర్వాత సర్పంచ్ లెక్కిస్తారు. ఓట్లు లెక్కించిన తర్వాత మనకు ప్రక ఫలితాలు ప్రకటిస్తారు. అయితే ఆ తర్వాత టైం ఉప సర్పంచ్ ఎన్నుకోబడుతుంది కాబట్టి ఈ వార్డు మెంబర్ గెలిచిన అందరినీ ఒక ఒక దగ్గర కూర్చోబెట్టి ఉప సర్పంచ్ ప్రకటిస్తారు. దాదాపు మేజర్ ఉపాధ్యాయులు నైట్ అయ్యే అవకాశం అయితే ఉంది. తర్వాత ఇక్కడ బిఎన్ఎస్ చట్టం అమల్లో ఉంది కాబట్టి B N S one sixty six section అమలు ఉంది కాబట్టి ఇక్కడ ఎలాంటి ర్యాలీలు కానీ గుమిగూడు కానీ నలుగురు కంటే ఎక్కువ ఉండడం అనేది ఇక్కడ ఎన్నికల నిబంధనలు ఉన్నాయి కాబట్టి పాటించాలి కంపల్సరీ అనేది ఉంది. గతంలో మొదటి విడత ఉట్నూరు డివిజన్ లో గెలిచిన సర్పంచులు ర్యాలీ చేస్తే వారి మీద ఎనిమిది మంది మీద కేసు అయినట్టు తెలిసింది. గతంలో కూడా ఎస్పీలు స్పష్టంగా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో గెలిచిన తర్వాత ర్యాలీ తీసుకు కుదరని చెప్పేసి అయితే స్పష్టంగా చెప్పించింది. ఎందుకంటే మీ మీద కేసులు అవుతాయి అని చెప్పేసి ఆల్రెడీ ఎనిమిది మంది కేసులు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. Deepika.
Right Srinivas, thank you. Back to news. తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది. కాసేపట్లో ఫలితాలు వెలువడనున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఓటింగ్ జరిగింది. ఒంటి గంట వరకు పోలింగ్ కేంద్రంలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి చంద్రశేఖర్ వరంగల్ నుంచి సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, వరంగల్లో ఎంత శాతం పోలింగ్ నమోదైంది? మనం రిజల్ట్స్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
దీపిక, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా మొత్తం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు సర్పంచ్ స్థానాలకు, ముప్పై ఎనిమిది వేల మూడు వందల నలభై రెండు వార్డు స్థానాలకైతే రెండో విడత ఎన్నికలైతే ఇవాళ జరిగాయి. ఇవాళ ఉదయం ఏడు గంటల నుంచే ఆ మొత్తం పోలింగ్ బూత్లకి ఆ ఓటు హక్కు వినియోగించుకోవడానికి మొత్తం ప్రజలంతా కూడా క్యూ కట్టడం జరిగింది. ఇప్పుడు ఉదయం ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు వారంతా కూడా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఒంటి గంట తర్వాత పోలింగ్ కేంద్రాలకు కూడా ఎవరిని అనుమతించలేదు. ఆల్రెడీ క్యూ లైన్ లో ఉన్న మరి కొద్ది మంది ఉన్న వారికి మాత్రమే ఓటు హక్కు వినియోగించే అవకాశం కల్పించారు. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా రెండో దశ రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకైతే మొత్తం మొత్తం ప్రశాంతంగా ముగిసిందని చెప్పుకోవచ్చు. చెదురుమదురు ఘటనలు మినహా ఎక్కడ ఎలాంటి సంఘటన జరగలేదు. మొత్తం పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మొత్తం అన్ని ఏర్పాట్లు చేశారు. సమస్యాత్మక ప్రదేశాలు, సున్నిత ప్రాంతాల్లో కూడా ముందస్తుగానే గట్టి చర్యలు తీసుకోవడం, పెద్దగా ఎలాంటి అవాంతరాలు లేకుండా రెండో విడత ఎన్నికలైతే ప్రశాంతంగా ముగిశాయని చెప్పుకోవచ్చు. మొత్తం ఇప్పుడు రెండు రెండు గంటల నుంచి అంటే మరికొద్ది సేపట్లో ఆల్రెడీ పోలింగ్ అయిన మొత్తం ఓట్లను కూడా మొత్తం బ్యాలెట్ పత్రాలన్నీ కూడా ఓటింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారు. మొత్తం పోలీసులు ఇటు ఇటు మన ఎన్నికల అధికారులంతా కూడా బ్యాలెట్ పత్రాలన్నింటినీ కూడా పోలింగ్ మన ఓటింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారు. మరి కొద్దిసేపట్లో ఓటింగ్ ప్రక్రియ మొదలయ్యే అవకాశం ఉంది. మొత్తం ఓటింగ్ ప్రక్రియ మొదలైన తర్వాత ఈ రోజు గెలుపొందిన వారి అభ్యర్థులు కూడా ప్రకటిస్తారు. ప్రకటించి వారికి పత్రాలు కూడా అందిస్తారు. ముఖ్యంగా మనము సాయంత్రం తొమ్మిది పదింటి వరకు కూడా మొత్తం ఈ ప్రక్రియ మొత్తం ముగిసే అవకాశం ఉంది. గెలుపొందిన సర్పంచ్ అభ్యర్థులను, వార్డు అభ్యర్థులను కూడా ప్రకటించి గెలుపొందిన వార్డు సభ్యుల నుంచి మెజార్టీ అభిప్రాయం ప్రకారం ఉప సర్పంచ్ కూడా ఎన్నుకునే విధంగా అయితే అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేసింది Deepika.
Right Chandrasekhar, thank you. రెండో విడతలో మొత్తం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే నాలుగు వందల పదిహేను సర్పంచ్ స్థానాలు, ఎనిమిది వేల మూడు వందల ఏడు వార్డులు ఏకగ్రీవమయ్యాయి. మూడు వేల తొమ్మిది వందల పదకొండు పంచాయతీలు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు వార్డులకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు పన్నెండు వేల ఏడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డుల బరిలో డెబ్బై ఒక్క వేల డెబ్బై ఒక్క మంది అభ్యర్థులు ఉన్నారు. కాసేపట్లో అభ్యర్థుల భవితవ్యం తేలనుంది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి నల్గొండ నుంచి సిద్ధంగా ఉన్నారు. పుల్లారావు, నల్గొండలో పోలింగ్ ఎంత నమోదైంది, డీటెయిల్స్ ఏంటి?
దీపిక, రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించేసి ప్రస్తుతం ఎనభై ఏడు శాతం వరకు కూడా పోలింగ్ నమోదైందని చెప్పేసి కూడా అధికారులు ప్రకటించిన నేపథ్యం ఏంటంటే, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా యాదాద్రి, సూర్యాపేట, అదేవిధంగా నల్గొండ మూడు జిల్లాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎనభై ఏడు శాతం ఓటింగ్ నమోదైందని చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఆ, ముందస్తుగానే భారీ బందోబస్తు ఏర్పాటు చేయడంతో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు అనేవి కొనసాగడం జరిగింది. సో ప్రజెంట్ గా ఇప్పుడు ఆ, మరికొద్ది సేపట్లో ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియను ప్రారంభించాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. వన్ టు టూ వరకు లంచ్ అవర్, అదేవిధంగా కొన్ని చోట్ల ఒంటి గంట తర్వాత కూడా కొంతమంది ఓటర్లు ఉన్న పరిస్థితుల్లో వాళ్ళకు కూడా ఓటు హక్కు కలిగి ఓటు వేసే అవకాశం అయితే కల్పించిన పరిస్థితి ఉందని చెప్పి, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు క్యూలో లైన్ క్యూ లైన్ లో నిలిచారు. టైం గడిచినప్పటికీ కూడా ఎన్నికల నిబంధనలు అనుసరించేసి అదేవిధంగా ఎన్నికల అధికారులు కూడా వాళ్ళకు మినహాయింపు ఇవ్వాలని చెప్పి ముందస్తుగానే తెలియజేసిన నేపథ్యంలో వాళ్ళకు కూడా ఓటు ఓటు వేసే అవకాశం అయితే కల్పించడం జరిగింది. అయితే ఈ విషయానికి సంబంధించి ఇప్పుడు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది కాబట్టి ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ అయిపోయిన తర్వాత ఎవరైతే గెలిచిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు విజయోత్సవ ర్యాలీలు నిర్వహించే అవకాశం ఉంది. సో ఈ సందర్భంలోనే జిల్లా ఎస్పీలు కూడా ఒక రకమైనటువంటి ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. ప్రజెంట్ గా చూస్తే జిల్లాలో పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది, పోలీస్ ముప్పై యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి ఎవరు కూడా విజయోత్సవ ర్యాలీలు చేయడానికి వీల్లేదు. అదేవిధంగా డీజేస్ కానీ ఇతరత్ర విషయాలు కూడా ఏం చేయడానికి వీల్లేదు అని చెప్పేసి నిబంధనలు ఉన్నాయి. ఎవరైనా దాన్ని అతిక్రమించినట్లయితే మాత్రం తప్పనిసరిగా వారిపై కేసులు నమోదు చేస్తామని చెప్పేసి కూడా ఎస్పీలు ఆదేశించిన నేపథ్యం అవుతుంది. ప్రజెంట్ గా కౌంటింగ్ ప్రక్రియ అనేది ఆ ఇప్పుడే కొద్దిసేపట్లో స్టార్టింగ్ కానుంది. మొదటగా ఆ గ్రామ పంచాయతీకి సంబంధించేసి ఎవరైతే వార్డు మెంబర్స్ ఉన్నారో వార్డు మెంబర్లకు సంబంధించినటువంటి కౌంటింగ్ అనేది జరుగుతుంది. వార్డు మెంబర్స్ కౌంటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత సర్పంచ్ సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ అనేది కొనసాగాల్సి ఉంది. ఈ ప్రక్రియ అనేది దాదాపు ఆ రాత్రి అంటే ఏడు లేదా ఎనిమిది గంటల వరకు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్లుగా కూడా మనకు తెలియవస్తుంది. దీపిక,
పుల్లారావు, అలాగే మహిళా ఓటర్ శాతం, ఇటు వృద్ధుల ఓటర్ శాతం ఏ విధంగా ఉంది? ఇటు వృద్ధుల కోసం ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు చేశారా?
యాక్చువల్ గా గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ప్రతి ఓటు కూడా విలువైంది అన్న నేపథ్యంలో ఎవరైతే పోటీ చేసిన అభ్యర్థులు ఉన్నారో వారు వారికి సంబంధించిన వ్యక్తులందరినీ కూడా తరలించే ప్రయత్నం చేశారు. వాళ్ళు వివిధ ప్రాంతాల్లో ఉద్యోగ నిమిత్తమో లేదా వ్యాపార నిమిత్తమో సెటిల్ అయినటువంటి వ్యక్తులు కూడా ఆ గ్రామానికి సంబంధించిన ఎన్నికలు కాబట్టి వాళ్ళని ఇక్కడికి రప్పించాలన్న ఉద్దేశంతో ఉన్నారు. ఆ విధంగానే చాలా మంది ఆ బయట ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఓటు వేయడానికి ఈ ప్రదేశం రావడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే వయోవృద్ధులు, అదేవిధంగా వికలాంగులు, వీరు వీరు ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేసిన నేపథ్యం ఏదైతే వీరికి సంబంధించేసి వీల్ చైర్స్ ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా వాళ్ళు ఈ యొక్క పోలింగ్ జరిగే ప్రదేశం కూడా ఆ యొక్క వీల్స్ ద్వారా రప్పించడము, అదేవిధంగా వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి వాహనాల్లో అక్కడికి తీసుకెళ్తాం కూడా చేసిన పరిస్థితి ఉంది. ప్రజెంట్ చూస్తే మాత్రము మహిళలు కూడా పెద్ద ఎత్తున కూడా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారని చెప్పుకోవచ్చు. మహిళ మహిళల ఓటింగ్ శాతం కూడా బాగా పెరిగిపోయిన నేపథ్యం అయితే ఉంది. ప్రతి ప్రతి ఒక్క పోటీ చేసిన అభ్యర్థి కూడా తమకు సంబంధించిన వ్యక్తులను రప్పించుకోవటము, వారి ద్వారా తమ యొక్క వాళ్ళు ఓటు వేసే విధంగా చేసుకునే పనులు మాత్రం పూర్తిస్థాయిలో నిమగ్నమయ్యారు. మొన్నటి వరకు కూడా ఈ యొక్క కౌంట్ ఈ ప్రచార పర్వం కొంత కంప్లీట్ అయిపోయిన తర్వాత నిన్న మాత్రం ప్రలోభాల పర్వం అయితే కొనసాగినట్లు కూడా మనకు తెలుస్తుంది. చాలా మంది కూడా ఒక ఓటుకి రెండు వేలు మూడు వేలు చొప్పున కూడా ఇచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలను ప్రతి ఒక్కరు కూడా ప్రెస్టేజ్ గా తీసుకున్నారు. ఎవరైతే అభ్యర్థులుగా బరిలో నిలిచారో అందరూ ప్రెస్టేజ్ గా తీసుకుని తమ విజయం కోసం వాళ్ళు ఆహ్వానించి శ్రమించారని చెప్పవచ్చు. కాకపోతే ఈ రోజు మాత్రం ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ఎలాంటి ప్రలోభాల పర్వం లేకుండా కూడా పోలీసులు మాత్రం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఎక్కడ మన గత మొదటి విడత ఎన్నికల్లో చూసినట్లయితే మాత్రము చెదురుముదురు ఘటన జరిగిన పరిస్థితి ఉంది. మూడు ప్రాంతాల్లో తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఒక వ్యక్తి కూడా మరణించిన పరిస్థితి నెలకొంది. సో ఈ ఈసారి అంటే రెండో విడతకు సంబంధించేసి అలాంటివి పునరావృతం కాకుండా ఉండే ఉద్దేశం కోసం పోలీసులు కావాల్సిన బందోబస్తు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఏవైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో ఆ సమస్యాత్మక ప్రాంతాల్లో మాత్రము ఆ బలగాలను మాత్రము పెద్ద సంఖ్యలో కూడా మోహరింప చేసినారు, చేసి ఉండటం జరిగింది. అందువల్ల ప్రజెంట్ గా మాత్రం పోలింగ్ అనేది చాలా ప్రశాంతమైన వాతావరణంలో ముగియడం జరిగింది.
Right Pullarao, thank you. Bhadradri Kothagudem జిల్లా నారాయణపురంలో ఉద్రిక్తత తలెత్తింది. పోలింగ్ సమయం ముగిశాక ఓట్లు వేయడానికి అధికారులు అనుమతించలేదు. అధికారులతో కాంగ్రెస్ నేతలు వాగ్వాదానికి దిగారు. గేట్లను నెట్టుకొని కాంగ్రెస్ నేతలు వెళ్లారు. దీంతో ఓ మహిళ కాలికి గాయాలయ్యాయి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నారాయణపురంలో ఉద్రిక్తత తలెత్తింది. పోలింగ్ సమయం ముగిశాక ఓట్లు వేయడానికి అధికారులు అనుమతించలేదు. అధికారులతో కాంగ్రెస్ నేతలు వాగ్వాదానికి దిగారు. గేట్లను నెట్టుకుని కాంగ్రెస్ నేతలు వెళ్లారు. దీంతో ఓ మహిళ కాలికి గాయాలయ్యాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నారాయణపురంలో ఉద్రిక్తత పరిస్థితి తలెత్తినట్టు తెలుస్తోంది. పోలింగ్ ముగిసిన తర్వాత ఓట్లు వేయడానికి అధికారులు అనుమతించలేదు. అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి
రైట్ దీపిక, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల రెండో విడతకు సంబంధించి నిన్న అశ్వారావుపేట నియోజకవర్గ మండలంలోని నారాయణపురంలో అయితే ఒక ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకున్నట్లుగా కూడా చూడొచ్చు. అయితే ఏదైతే పోలింగ్ సమయం మధ్యాహ్నం ఒంటి గంటకే పూర్తి కావడంతో మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఏదైతే లైన్ లో ఉన్న వారందరికీ కూడా ఓటు హక్కు కల్పిస్తామంటూ కూడా అధికారులు అయితే చెప్పిన పరిస్థితి ఉంది. కానీ ఏదైతే ఈ యొక్క లైన్ లో ఉన్నవారు కాకుండా లైన్ లో లైన్ లో ఉన్నవారు కాకుండా గేటు బయట ఉన్నవారు కూడా ఈ యొక్క పోలింగ్ కేంద్రంలోకి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడంతో ఈ యొక్క అంటే ఈ యొక్క ఉద్రిక్త పరిస్థితి అక్కడ చోటు చేసుకున్నట్లయితే మనం చూడొచ్చు. అయితే ఏదైతే అక్కడ కాంగ్రెస్ కు సంబంధించినటువంటి ఒక మహిళ ఓటు వేసేందుకైతే అక్కడ రావడంతో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అక్కడ ఉన్నటువంటి అధికారులతో మహిళతో మహిళతో ఓటు వేయించేందుకైతే ప్రయత్నించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఆ మహిళతో పాటు గేటు బయట ఉన్నటువంటి వారందరూ కూడా మాతో కూడా మా మాతోటి కూడా ఓటు హక్కును వినియోగించుకుంటామంటూ గేటుని తోసుకుంటూ లోపలికి వచ్చిన పరిస్థితి కూడా ఉంది. దీంతో అక్కడ ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, వారు ఎవరిని కూడా అంటే అదుపు చేయలేకపోవడంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితి చేసుకుంది. అయితే ఈ ఘటనతోటి అక్కడ ఉన్నటువంటి ఒక మహిళ కింద పడి ఆ మహిళకు కాలు అంటే ఫ్రాక్చర్ అయినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ విధంగా ఏదైతే అంటే కాంగ్రెస్ నాయకులు అక్కడ ఒక మహిళని ఓటు వేయమని అడగడంతో అధికారులు ఒప్పుకోలేదు. అయితే అధికారులతోటి కాంగ్రెస్ నాయకులు వాగ్వివాదానికి దిగినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ వాగ్వివాదమే ఈ యొక్క ఉద్రిక్తతకు కారణంగా అయితే మనకు తెలుస్తుంది. దీపిక,
నవీన్? ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
అయితే ప్రస్తుతానికి ఆ మహిళ కింద పడి ఆ మహిళ కాలికి అంటే ఒక మహిళకు మాత్రమే ఫ్రాక్చర్ అయినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఆ మహిళను అక్కడి నుంచి ఆసుపత్రికి అయితే తరలించినట్లుగా కూడా చూడొచ్చు. అయితే మిగతా వారందరూ కూడా అక్కడ అంటే అధికారులు అక్కడ ఉన్నటువంటి పోలీసులు వారు వారు అదుపు చేయలేకపోవడంతో మరికొంతమంది పోలీసులు అక్కడికి చేరుకొని వారందరినీ అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఉద్రిక్త అక్కడ ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు అంటే అదుపు తీసుకొచ్చారు. అదుపులోకి తీసుకొచ్చి అక్కడ బయట గేటు బయట ఎవరు ఉన్నారో వారందరికీ కూడా ఓటు వేయడం కుదరదని చెప్పిన పరిస్థితి అక్కడ నెలకొని ఉన్నట్టుగా అయితే చెప్పొచ్చు దీపిక.
నవీన్, అక్కడ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైందా?
అంటే కౌంటింగ్ ప్రక్రియ ఉదయాన్నే ప్రారంభమైంది. కానీ ఏదైతే ఒంటి గంట ఒంటి గంట వరకే కౌంటింగ్ ఉంటుందని మొదటి నుంచి కూడా అధికారులు చెప్తూనే ఉన్నారు. కానీ ఏదైతే ఒక కాంగ్రెస్ నాయకులు ఒక మహిళను తీసుకొచ్చి ఒంటి గంట దాటిన తర్వాత ఈ మహిళతోటి ఓటు వేయించాలంటూ అక్కడ డిమాండ్ చేసిన పరిస్థితి ఉంది. అయితే అధికారులు ఎవరు కూడా ఒప్పుకోకపోవడంతో అంటే వీరిద్దరికి వాగ్వాదం చోటు చేసుకుంటున్న నేపథ్యంలోనే మరికొంతమంది ఏదైతే గేటు బయట ఉన్న వారందరూ కూడా ఆ మహిళతోటి ఓటు వేపిస్తే మమ్మల్ని కూడా ఓటు వేయించాలంటూ గేట్లు దూకి అదేవిధంగా గోడలు దూకి లోపల రావడంతో ఈ పరిస్థితి నెలకొన్న పరిస్థితి ఉంది. అయితే అక్కడ కౌంటింగ్ అంటే ఏదైతే ఓటింగ్ ప్రక్రియ అంతా కూడా అక్కడ పూర్తి అయిన తర్వాతనే సంఘటన చోటు చేసుకుంది.
రైట్ Right, thank you Naveen. T P C C chief Mahesh Goud కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ కేబినెట్ ప్రక్షాళనకు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని వెల్లడించారు. త్వరలో నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తామన్నారు. తాను కేబినెట్లోకి వెళ్తానన్న వార్తలు అవాస్తవమన్నారు మహేష్ గౌడ్. టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ కేబినెట్ ప్రక్షాళనకు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని వెల్లడించారు. త్వరలో నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తామన్నారు. తాను కేబినెట్లోకి వెళ్తానన్న వార్తలు అవాస్తవమన్నారు Mahesh Goud. T P C C chief Mahesh Goud కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ కేబినెట్ ప్రక్షాళనకు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని వెల్లడించారు. త్వరలో నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తామన్నారు. తాను కేబినెట్లోకి వెళ్తానన్న వార్తలు అవాస్తవమన్నారు మహేష్ గౌడ్. మెదక్ జిల్లా కోనాయపల్లిలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీజేపీ కాంగ్రెస్ వర్గాల మధ్య గొడవ జరిగింది. ఇరు వర్గాలు పరస్పరం దాడి చేసుకున్నాయి. ఇరు వర్గాలను పోలీసులు చెదరగొట్టారు. పోలింగ్ కేంద్రం వద్ద ప్రచారం చేస్తున్నారని పరస్పర ఆరోపణలు చేసుకున్నారు. నిజామాబాద్ జిల్లా ధర్మారంలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఇద్దరు సర్పంచ్ అభ్యర్థుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పోలింగ్ కేంద్రంలో రిగ్గింగ్ జరుగుతోందని ప్రత్యర్థి వర్గం ఆందోళనకు దిగింది. పోలింగ్ కేంద్రంలోని ఓ వర్గం దూసుకెళ్లేందుకు యత్నించారు. ఆందోళన చేస్తున్న వారిని పోలీసులు చెదరగొట్టారు.
ఖమ్మం జిల్లా ముదిగొండ పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారని ఇరు వర్గాలు పరస్పరం ఆరోపణలు చేసుకున్నారు. ఇరు వర్గాలు వాగ్వాదానికి దిగారు. పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టడంతో వివాదం సద్దుమణిగింది. ముదిగొండ పోలింగ్ కేంద్రాన్ని ఎన్నికల అబ్జర్వర్ పరిశీలించారు. రైట్, ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. కీప్.